నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సనత్ నగర్ నియోజకవర్గంలోని ఎయిర్ ఫోర్స్ కాలనీలో సుమారు పది లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్ల నిర్మాణం పనులను మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీనివాస్ యాదవ్, బేగంపేట డివిజన్ కార్పొరేటర్ మహేశ్వరి శ్రీహరితో పాటు కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు కాలనీ వాసులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల్లో ఎదురవుతున్న ఇబ్బందులు తెలుసుకుంటూ కాలనీల బస్తీల అభివృద్ధికి కృషి చేస్తానని, వారి సంక్షేమానికి నిత్యం పనిచేస్తారని హామీ ఇచ్చారు. కార్పొరేటర్ మహేశ్వరి మాట్లాడుతూ ఎయిర్ ఫోర్స్ కాలనీ వాళ్లు అత్యధికంగా ట్యాక్స్ కడతారని, ప్రభుత్వం పట్ల ప్రజాప్రతినిధి పట్ల గౌరవంగా ఉన్నారని, అందుకని వారికి అభివృద్ధి పనులు చేపడతామని, ప్రభుత్వానికి సకాలంలో పన్నులు చెల్లిస్తారని ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు శ్రీహరి, ఆకుల హరి, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు ఎయిర్లైన్స్ కాలనీలో ఇక్కడ టెన్ ల్యాక్స్తో రోడ్డు ఇనాగ్రేషన్ చేయడానికి మా సరోజినీ నగర్ సనత్ నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అండ్ నేను కార్పొరేటర్ బేగంపేట మహేశ్వరి, మేము ఇద్దరం ఇక్కడ రావడం జరిగింది. మాకు ఎయిర్లైన్స్ కాలనీ అంటే చాలా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనిపిస్తుంది ఇక్కడ అంతా. మంచి గ్రీనరీగా ఉంటుంది ఈ ఏరియా అంతా. ఇంకోటి ట్యాక్స్ కట్టడంలో వీళ్ళు ఈ కాలనీ అంతా ఎవరు ఫస్ట్ కట్టరు, మంచి నేమ్ ఉంది ఇక్కడ అంతా ఎంప్లాయీస్. ఇంకోటి సీనియర్స్ ఎక్కువ ఉంటారు, పెద్దవాళ్ళందరూ. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉంటారు. ఇంతకుముందు గత మేము టీఆర్ఎస్ కాబట్టి పది సంవత్సరాల నుంచి చాలా డెవలప్మెంట్ చేశాము. మాకు గవర్నమెంట్ ఏదున్నా మాకు పర్వాలేదు, మేము మాత్రం ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మా ఎమ్మెల్యే గారు నేను ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేయడానికి మేము ముందు ప్రయత్నం చేస్తాము. ఇంకోటి కాలనీ వాళ్ళందరూ కూడా మాకు ప్రతి దానికి సపోర్ట్ చేస్తారు కాబట్టి మీ అందరికీ నేను thank you, ధన్యవాదాలు తెలియజేస్తాను.